నమస్తే. కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ మరొకసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. కానీ ఈసారి ఆయన ఇండియన్ ఆర్మీపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బీహార్లో ఎన్నికల ర్యాలీ సందర్భంగా ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే, అగ్రకులాల నియంత్రణలో భారత సైన్యం పనిచేస్తోంది, అక్కడ కూడా అగ్రకులాల డామినెన్స్ కనిపిస్తోంది అంటూ మాట్లాడారు. ఈ అంశాన్ని గురించి మరి బీజేపీకి ఇప్పటికే రాజ్నాథ్ సింగ్ గారు రియాక్ట్ అయ్యారు. దీని గురించి క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మాతో జాయిన్ అవుతున్నారు ఈ చర్చలో టీబీజేపీ అధికార ప్రతినిధి కిషోర్ పోరెడ్డి గారు. కిషోర్ గారు నమస్తే.
నమస్తే అండి.
కిషోర్ గారు, రాహుల్ గాంధీ ఈ విధమైనటువంటి కామెంట్స్ చేయడం ఇది మొదటిసారి కాదు.
నమస్తే సార్.
గతంలో చాలాసార్లు చేశారు. కొన్నిసార్లు కోర్టుకి వివరణ ఇచ్చుకోవడం ఇదంతా కూడా జరిగింది. సో రీసెంట్గా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఇండియన్ ఆర్మీకి కూడా ఈ కులాలతో లింక్ పెట్టడం అనేది చాలా దారుణంగా అనిపించింది నాకైతే. ముందుగా మీ ఇనీషియల్ రియాక్షన్.
రాజుగారు, ముందుగా మీకు అట్లాగే మన నేషనలిస్ట్ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన ఆర్మీ అంటే అది వాయుసేన కావచ్చు, నేవీ కావచ్చు, మన సైన్యమే కావచ్చు, మన డిఫెన్స్ ఫోర్సెస్ అనేవి కులాలకి మతాలకి అతీతమైన ఫోర్స్ అండి. ఏదైనా ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది, అది అసలు ఎటువంటి డివిజన్స్ అంటే ప్రాంతాలకి, కులాలకి, మతాలకి వీటన్నిటికీ అతీతమైనది, రాజకీయాలకి అతీతమైనది అని అంటే కేవలం దేశం ఒక్కటే ప్రమాణం అన్న విధంగా దేశభక్తి ఒక్కటే నర నరాల్లో నింపుకుని ఇంకా వేరే ఎటువంటి తేడాలు కానీ చూడని ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది అంటే అది ఆర్మీ అండి. అది మన దేశానికే కాదు, ఏ దేశానికైనా కానీ వారి భద్రతా దళాలు, అందులో ఉండే వ్యక్తులే కానివ్వండి, ఆ ఇన్స్టిట్యూషన్సే కానివ్వండి, అట్లా మొత్తం దేశాన్ని రిప్రజెంట్ చేస్తాయి. కానీ ఎప్పుడు కూడా అందులో విభజనలకు తావు ఉండదండి. అట్లాంటి వాటిలో కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారు కేవలం ఒకే ఒక లెన్స్, ఏది రాజకీయ లెన్స్ ద్వారానే చూస్తూ మత కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తూ దాన్ని ఈవెన్ ఆర్మీ వరకు కూడా తీసుకెళ్ళి ఏ ఇన్స్టిట్యూషన్ కూడా, ఏ వ్యవస్థ కూడా తన రాజకీయ లబ్ధికి అతీతమైనది కాదని రుజువు చేస్తూ బీహార్లో కేవలం పది శాతం మందే ఆర్మీలో కూడా కంట్రోల్ చేస్తున్నారు అని. తన దగ్గర మరి ఆ డేటా ఎక్కడి నుంచి వచ్చింది, ఏం వచ్చింది అనేది మనకేం తెలియదు. కేవలం రాజకీయాల కోసం తను ఇంత దిగజారాడు అనేది మాత్రం వాస్తవం.
కరెక్ట్ సార్, ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన కేవలం ఆర్మీ ఒక్కదాన్నే అనలేదు. నిజానికి ఈ ఈ ర్యాలీలో, ఔరంగాబాద్ ర్యాలీలో ఆర్మీతో పాటు కార్పొరేట్ రంగము, బ్యూరోక్రసీ, న్యాయ వ్యవస్థ, రీసెంట్గా ఎన్నికల సంఘం మీద చాలా పెద్ద బాంబే వేశారు. అఫ్కోర్స్ దాన్ని తిప్పి కొట్టింది అనుకోండి. ఏ వ్యవస్థని కూడా వదలడం లేదు. అంటే ఆ రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థలని లేకపోతే వ్యవస్థలకి అతను ఇచ్చేటువంటి గౌరవం అదేనా?
అయితే ఒక్క విషయం అండి, ముందుగా ఆర్మీ గురించే ఒక మాట మళ్ళీ మాట్లాడుకోవాలి. ఇప్పటి వరకు రాహుల్ గాంధీ గారు ఆర్మీని అవమానపరిచే విధంగాను, రాహుల్ గాంధీ గారే కాదు మొత్తం కాంగ్రెసే, ఏది సోనియా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోని కాంగ్రెస్ పార్టీ మన ఆర్మీని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా, హేళనపరిచే విధంగా మాట్లాడుతూ వచ్చారు. అంటే మీరు సర్జికల్ స్ట్రైక్స్ చేసినప్పుడు వాటి ప్రూఫ్స్ ఏవి, మన ఆర్మీ మన ఎయిర్ ఫోర్స్ వారు అధికారులు వచ్చి క్లియర్గా ఏం చేశారు, ఏ విధంగా ఇంపాక్ట్ చేశారు, ఎటువంటి ఫలితాలు సాధించారు అని చెప్పినా కూడా మొన్న ఆపరేషన్ సింధూర్ ఎన్ని టెర్రరిస్ట్ స్థావరాలని డైరెక్ట్గా బాంబ్ చేశారు, ఎన్ని పాకిస్తాన్ ఎయిర్ బేసెస్ని పూర్తిగా ధ్వంసం చేసేశారు అని చెప్పి మన అత్యున్నత అధికారులు ఏదైతే డైరె director general operations, military operations అంటామో వారంతా వచ్చి చెప్పినా కూడా ఈ త్రివిధ దళాల ఆపరేషన్స్ హెడ్స్ అంట అనమాట, వాళ్ళు వచ్చి చెప్పి వివరించి ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ప్రజెంటేషన్లు ఇచ్చి చెప్పినా కూడా ఆఖరికి మళ్ళీ రాహుల్ గాంధీ గారు భారత్ పాకిస్తాన్కి సరెండర్ అయిపోయిందని, మన అండ్ పాకిస్తాన్ వాళ్ళు ఏవైతే ప్రశ్నలు లేవదీసి అనుమానాలు రేకెత్తించాలి రేకె రేకెత్తించాలి ప్రజల్లో అన్న అన్న విధంగా ప్రశ్నలు ఏవైతే సంధించారో అట్లాంటి ప్రశ్నలే రాహుల్ గాంధీ గారు మన ఆర్మీకి ఎయిర్ ఫోర్స్కి సంధిస్తూ, మన దేశ భద్రతా దళాలకి అదే ప్రశ్నలు సంధిస్తూ వారి మొరేల్ని, మానసిక స్థైర్యాన్ని వారి తగ్గించే విధంగా మాట్లాడుతూ వచ్చారు. ఇప్పటి వరకు కేవలం హేళన చేయడం, ఇప్పుడు మీకు తెలిసిందే చైనా, ఇండో చైనా బార్డరు అటు అరుణాచల్ ప్రదేశ్ వైపు ఉన్న ప్రాంతాల్లో ఏదో చైనా వాళ్ళు మన భారత సైన్యాన్ని అంటే ఇష్టం వచ్చినట్లు ఇది చేశారని, కుట్టారని అనుకోండి, లేకపోతే వాయించారని అనుకోండి, అంటే కొంచెం హేళనగా మాట్లాడు. మాది కేసీఆర్ గారు మాట్లాడారు అట్లాగే అంతకుముందు రాహుల్ గాంధీ గారు ఇక్కడ మన మన రాష్ట్రంలో ఉన్నప్పుడు నాకు ఇలా గుర్తొస్తుంది. ఇప్పుడు నిన్నటికి నిన్న ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట అన్నారు, అదే మాట అన్నారు.
రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి
సో మనం మన భద్రతా దళాన్ని ఎప్పుడూ కించపరుస్తూ మాట్లాడారు. అది ఒక రకమైన అక్కడికే దేశ ప్రజలు ఒక రకమైన ఇరిటేషన్తో ఉన్నారు, చిరాకుతో ఉన్నారు రాహుల్ గాంధీ తోటి, కాంగ్రెస్ పార్టీ తోటి.
అట్లాంటి సందర్భంలో ఇప్పుడు ఏకంగా నిన్నటి వరకు హేళన చేసిన వ్యవస్థని ఈరోజు విధ్వంసపరిచే విధంగా మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఈ కాన్స్టెంట్ ప్రోగ్రెస్ చూసాం కదా నెగిటివ్ సైడ్. అంతకుముందేమో వాళ్ళని లెక్క చేయని విధంగా, వాళ్ళు తక్కువ అన్న విధంగా హేళన పర హేళన పరుస్తూ నమ్మకం లేదు అన్నట్లుగా మాట్లాడుతూ, ఈరోజు అసలు ఆ వ్యవస్థను కూడా చిన్న భిన్నం చేసే విధంగా మాట్లాడడం చూసాం. అది ఒకటి. మీరు అడిగిన ప్రశ్న అంటే అంటే ఇక ఎంత ఎంతవరకు ఎంత దూరం వెళ్ళారు ఇప్పటివరకు అనేది రాహుల్ గాంధీ గారు మన ఆర్మీ సంబంధించి మన సాయుధ దళాలకు సంబంధించిన విషయంలో అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు రెండో విషయం, వారు మాట్లాడుతూ ఇప్పుడు కార్పొరేట్ రంగంలో కానీ, న్యాయ వ్యవస్థలో కానీ, బ్యూరోక్రసీలో అంటే గవర్నమెంట్ అధికారుల నియామకంలో కానీ, అధికారుల్లో కానీ ఈ పది శాతం మందే మొత్తము ఏలుతున్నారు, లేకపోతే కంట్రోల్ చేస్తున్నారు, ఇది ఆర్మీని చేసినట్లుగానే మిగిలిన తొంభై శాతం మందికి స్థానం లేదు అని చెప్పి ఒక్కటి గుర్తు చేస్తున్నాను నేను. రాహుల్ గాంధీ గారు మొదటగా అసలు కాంగ్రెస్ పార్టీ మీరు చూడండి, నెహ్రూ గారు వచ్చిన తర్వాత నెహ్రూ గారు, దాని తర్వాత మరి ఈ పది శాతం వర్గాలు అని చెప్పేవి ఆయన ఏం మాట్లాడుతున్నారో మనము కులగణన ఇట్లాంటివి కావాలన్నప్పటి నుంచి మనకు తెలుసు.
లెక్కలు చూపించాలి కదా కిషోర్ గారు.
అగ్రవర్ణాల హిందువులు, అగ్రవర్ణాల హిందువులు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మరి నెహ్రూ గారు అయితే బ్రాహ్మణ్, ఇందిరాగాంధీ గారు పుట్టడం అయితే బ్రాహ్మణ్ పుట్టుకతో, దాని తర్వాత వారు ఫార్సీని పెళ్లి చేసుకున్నారు. మరి రాజీవ్ గాంధీది ఏ ఫలానా ఫార్సీయా వారు హిందువా అని మనం ఏమీ చెప్పలేము. దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు ఒక క్రిస్టియన్ని పెళ్లి చేసుకున్నారు, సోనియా గాంధీ గారిని. సో వీరందరికీ తర్వాత కులమతాలు ఉండకపోవచ్చు కానీ బట్ ఒక అగ్రవర్ణమైన బ్రాహ్మణ కులంలో పుట్టిన నెహ్రూ గారు వారి ఓన్ కుటుంబమే కదండి మొత్తం కాంగ్రెస్ పాలనలో ఉన్న దశాబ్దాల పాటు, మూడు నాలుగు దశాబ్దాల పాటు వారి కుటుంబమే పరిపాలించింది కదా దేశాన్ని.
కరెక్ట్.
సో ఒకే కుటుంబము, అది అగ్న అగ్రవర్ణంతో మొదలైనటువంటి కుటుంబము. తర్వాత తర్వాత ఇప్పుడు వారు వారి కులం ఉందో లేదో కూడా మనకు తెలియదు, ఎందుకంటే అసలు వారి మతమే ఏంటో కూడా మనకు తెలియదు. సో దాన్ని నేను పక్కకు పెడతాను. సో తొంభై శాతం పది శాతం జనాలే కంట్రోల్ చేస్తున్నారని కాదు, ఈవెన్ పది మంది కూడా కాదు. నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సంజయ్ గాంధీ కూడా ఉన్నారు ముందు, రాజీవ్ నలుగురు, దాని తర్వాత సోనియా ఐదుగురు, రాహుల్, ప్రియాంక రైట్ ఏడుగురు. ఇక ఏడుగురే కంట్రోల్ చేశారు. నిజం చెప్పాలంటే పది శాతం జనాభా కాదు, పది మందికి తక్కువ జనాభా దేశాన్ని వారి ఎమర్జెన్సీలు విధించిన, దేశాన్ని సర్వ హక్కులు ఇచ్చేసిన,
అవును.
గుంజుకున్న ప్రజల దగ్గర నుంచి ఇటు జ్యుడిషియరీని క్రష్ చేసిన, దబాయించిన, లేకపోతే అక్కడ కార్పొరేట్ సెక్టర్ అన్నాడు, తొంభై ఏడున్నర శాతం ట్యాక్సులు విధించి కార్పొరేట్ సెక్టర్ని మొత్తం లైసెన్స్ రాజ్, పర్మిట్ రాజ్ అనే దాంట్లో ముంచి దాన్ని పూర్తిగా కరప్ట్ చేసిన జ్యుడిషియరీ అపాయింట్మెంట్స్ ఈ రోజు వరకు కూడా. ఈరోజు మీకు సుప్రీంకోర్టులో జస్టిస్లు ఉన్నారు, హైకోర్టులో జస్టిస్లు ఉన్నారు అని అంటే, సుప్రీంకోర్టులో జస్టిస్లు ఉన్నారు అని అంటే, రైట్, వారు కాంగ్రెస్ పాలనలో ఎప్పుడో అంతకుముందు ఇరవై ఇరవై ఐదు ఏండ్ల క్రితం అపాయింట్ అయిన వారే ఈరోజు సుప్రీంకోర్టులో కానీ బ్యూరోక్రసీలో కానీ టాప్ లెవెల్లో ఉన్నారు. ఇవన్నీ మీరు పది శాతం అంటున్నారు కానీ మీ కుటుంబంలో నుంచి పదికి తక్కువ మందే ఈ ఈ రోజు ఈ పరిస్థితి ఉందంటే వాటన్నిటికీ మూలమైనది మీ మీ యొక్క కుటుంబం మాత్రమే. పది శాతం కూడా కాదు, పదికి తక్కువగా ఉన్న మీ కుటుంబాలు.
ఇప్పుడు
ప్లస్ ఇంకొక విషయం చెప్తాను. ఈరోజు మనం బ్యూరోక్రసీలో చూసామనుకోండి, టాప్ రంగ్స్లో అక్కడి వరకు వచ్చారు అని అంటే వారు ఒక ముప్పై సంవత్సరాల క్రితము హైర్ అయ్యి ఉంటారండి. ఆ రోజుల్లో మరి ప్రభుత్వాలు ఎవరి ఉన్నాయి, ఏం నడిపించాము, అంతకుముందు ఇంకా దశాబ్దాల పాటు ఎవరు దేశాన్ని పాలించారు, మరి వారి పాలసీల యొక్క ఫలితం ఈరోజు ఈ విధంగా ఉందని మరి కాంగ్రెస్నే అంటున్నాడా? అదొకటైతే. రెండో విషయం చెప్తాను. అసలు మీకు అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ తీసుకొచ్చినప్పుడు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కావాలి ఎస్సీలకి అని అన్నప్పుడు నెహ్రూ గారేమో ముఖ్యమంత్రులందరికీ లెటర్ రాశారు, మనది ఈ విధంగా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇస్తే మనది సెకండ్ క్లాస్ కంట్రీ అవుతుంది, దేశం అవుతుంది, రైట్ అని చెప్పి రాశారు. దాని తర్వాత మనము ఇది మండల్ కమిషన్ రిపోర్ట్ వచ్చినప్పుడు ఒక దశాబ్దం కాలం దశాబ్ద కాలం పాటు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు ఆ నివేదికనే అటకెక్కించారు. దాని తర్వాత విపి సింగ్ గారి ప్రభుత్వం ఏదైతే బీజేపీ సపోర్ట్ చేసిన విపి సింగ్ గారి ప్రభుత్వం వచ్చిందో అప్పుడే కదా మనం మండల్ కమిషన్ తీసుకొచ్చింది. దానికి కూడా రాజీవ్ గాంధీ గారు లోక్సభలో అపోజ్ చేస్తూ వచ్చారు. రెండు మూడు రోజులు డిస్కషన్ అవుతుంది. అందులో ఒక ఒక ప్రశ్న వేస్తారు రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు, మీరు ఇవన్నీ అంటున్నారు, మాట్లాడుతున్నారు, ఇదంతా బాగానే ఉంది, మీరు అసలు మైనారిటీలకు ఏం చేస్తున్నారు దీంట్లో అని చెప్పి మొదలుపెట్టారు. సో అంత అందుకనే అపోజ్ చేశారు, మైనారిటీలకు లేదని చెప్పి. ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చి బీసీలకి ఈ తొంభై శాతం అని అంటున్నారు చూసారా, బీసీలకు బాగు చేస్తామని చెప్పి మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లు అది ఇది అని చెప్పి ఆఖరికి కులగణన అని చెప్పి చేసి ముస్లిం ఓబీసీలు అనుకుంటూ ఒక కొత్త కేటగిరీ తీసుకొచ్చారు, రైట్.
అవును.
ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఈ యాభై దాదాపు ఒక నలభై సంవత్సరాలకు పైగా మన రాష్ట్రాన్ని, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన సందర్భంలో కాంగ్రెస్ వారు అండ్ వారి ముఖ్యమంత్రులను ఏ విధంగా ఎన్నుకునేవారు? హైకమాండ్ నుంచి ఒక ఎన్వలప్లో చిట్టీలో పేరు వచ్చేది, అది సీల్డ్ కవర్, సీల్డ్ కవర్లో వచ్చేది.
అవును.
అట్లాంటి సీల్డ్ కవర్లో ఎప్పుడూ ఒక బీసీ నాయకుడి పేరు అన్ని దశాబ్దాలలో ఒక్కసారి కూడా రాలేదంటే
రాలే. అవును.
వీరు ఏ విధంగా మాటల కోసము అంటే ఎన్నికల్లో
ఓట్లని ఓట్లను కొల్లగొట్టడం.
ఇది ఓట్ల కోసం అని చెప్పి ఓటు బ్యాంక్ బ్యాంకులు తయారు చేసుకోవడం కోసమని దేశాన్ని ఎన్ని విధాలుగా విచ్ఛిన్నం చెయ్యాలి చెయ్య అన్న ఆలోచన వీరికి ఇరవై నాలుగు గంటలు ఉండేటట్లుంది. కానీ బట్ వారి చరిత్ర చూస్తే ఒక్క విషయంలో కూడా ఈరోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మాటలకి వారి చేతలకి ఏనాడు పొంతన లేదు, ఈరోజు కూడా పొంతన లేదు.
హ్మ్.
మన తెలంగాణలో చూస్తూనే ఉన్నాం
అవును.
మాటలకి చేతలకి. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు లేకపోతే తొంభై శాతం మందికి అసలు లేనే లేదు అని అన్నారు, కరెక్టే. ఇక్కడ మన రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ఎన్నికలకు ముందు ఏమన్నారంటే బీసీలకు ప్రతి పార్లమెంటరీ సెగ్మెంట్లో రెండు టికెట్లు ఇస్తామన్నారు, ఇవ్వలేదు.
హ్మ్.
ఈరోజు ఇన్ని దశాబ్దాల పాటు సీల్డ్ కవర్లో పేరు రాకపోయినా ఓబీసీలది ఈసారి ఏమన్నా వస్తుంది అని అంటే అది కూడా లేదు, వచ్చిన పనేం లేదు.
హ్మ్.
మీరు అపాయింటెడ్ పొజిషన్సే ఉంటాయి, ఏది ఇప్పుడు చైర్మన్లని, ఏది కార్పొరేషన్ల చైర్మన్లని, ఇతరత్ర అపాయింట్మెంట్స్ తీసుకోండి, మంత్రులు మంత్రులు ఎంతమంది ఉన్నారు, ఏ వర్గానికి చెందిన వారు ఎంతమంది ఉన్నారు అన్న వాటిలో ఎక్కడా పొంతన ఉండదు వారు మాట్లాడేదానికి వారి చేతులకి.
అవును.
ఈ రోజు కూడా మన దగ్గరే కాదు, ఏ రాష్ట్రంలో అయినా కానీ, ఈవెన్ వాళ్ళ పార్టీ హైకమాండ్లో అయినా.
హ్మ్. హ్మ్.
సో ఈరోజు కూడా కేవలం ఒక కుటుంబ పార్టీ నడిపిస్తూ రాహుల్ గాంధీ మాత్రము అక్కడ మాత్రము మా కుటుంబానిదే ఆధిపత్యం ఉండాలి, అది ఎప్పటికీ ఉండాలి అని
హ్మ్.
దీంట్లో రియాలి అంటే రియాలిటీలో ఆ విధంగా నడిపిస్తూ, కానీ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రము ఈ ఈ విధంగా దేశాన్ని మతాల పేరున కులాల పేరున విచ్ఛిన్నం చేసే ప్రచారాలు ఏవైతే చేస్తూ ఉంటారో, ఇక నేను అనుకోవడము దానికి ఒకటే సమాధానం అండి.
హ్మ్.
ప్రజలు ఈ రాజకీయాలని బుట్టదాఖలు చేసి రాహుల్ గాంధీ గారికి ఎప్పటి నుంచో మెసేజ్ పంపిస్తున్నారు. ఇప్పటికీ దాదాపు గత మూడు ఎన్నికల్లోనూ కూడా దేశ వ్యాప్తంగా జరిగిన ఎన్నికలే కానివ్వండి, రాష్ట్రాల్లో జరుగుతున్న ఎన్నికలే కానివ్వండి, గత పన్నెండు సంవత్సరాలుగా అంతటా కూడా కాంగ్రెస్ చాలా ఓటములు చవి చూస్తూనే ఉంది. రాహుల్ గాంధీ గారి ఎరా వచ్చిన తర్వాత దాదాపు ఇప్పటికి తొంభై తొమ్మిదో ఎన్నో ఎలక్షన్లు ఓడిపోయారు కాంగ్రెస్, ఓడిపోయింది కాంగ్రెస్. అయినా కానీ ఇంకా వారు ఇది వదులుతున్నట్లేరు. దీంట్లో ఇంకొక ఎలిమెంట్ ఉంది. నేను అనుకోవడము మాకు ఆ డేటా కావాలి. వారి ఒక స్టేట్మెంట్ ఉంది, ఈ ఎవరెవరు ఎంతెంత ఉన్నారనేది డేటా కావాలి. అది ఆ డేటా లేనిది రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రక్షించలేము అని పరిరక్షించలేము.
పరిరక్షించలేమన్నారు.
నేను అనుకోవడము వారు ఎక్కడ ప్రయత్నించినా కానీ ఇప్పుడు మరి కర్ణాటకలో ఆ డేటాని బయట పెట్టలేదు, కులగణన ఏదో చేశామన్నారు. ఇక్కడ మన రాష్ట్రంలో కులగణన చేశామన్నారు, కానీ బయట పెట్టలేదు. వారు కేవలం ఒక సమ్మరీ చెప్పారు, ఇంతమంది ఓబీసీలు, ఇంతమంది ముస్లిం ఓబీసీలు, ఇంతమంది వీరు, ఇంతమంది వారు అన్నారే కానీ ఏ ఊరిలో ఏ కులస్తులు, మాదిగలే కానివ్వండి, మాలలే కానివ్వండి, కుమ్మరులే కానివ్వండి, లైక్ గౌడ సోదరులే కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, యాదవులే కానివ్వండి, రెడ్లే కానివ్వండి, వైశ్యసే కానివ్వండి, ఆర్యవైశ్యులే కానివ్వండి, ఏదైనా ఒకటి బ్రాహ్మణులే కానివ్వండి, ఏదైనా ఒక కులం చెందిన వారు ఎంతమంది ఉన్నారు అని చెప్పి ఎక్కడా కూడా ప్రచురించిన ఇది లేదు. ఓన్లీ ఇగో మొత్తము అంతా కలిపితే ఇంతింత శాతం ఉన్నారు అని చెప్పి ఆ లెక్కలకి ఎటువంటి ప్రామాణికత లేకుండా పబ్లిష్ చేసి దాని మీద రాజకీయం చేయడమే చేశారు. కానీ మీకు అంత అవసరమైతే నిజంగానే జనబాహుల్యంలోకి తీసుకొచ్చేవారు అటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ. కానీ నేను అనుకోవడము వారికి డేటా కావాల్సింది, వారికి డేటా కావాల్సింది మన కోసం కాదండి. నేను అనుకోవడము కొన్ని విదేశీ శక్తులు ఏవైతే ఉన్నాయో వారికి అందించడానికే వీరి తాపత్రయం అని చెప్పి, దేశాన్ని విభజించడానికి కొన్ని విదేశీ శక్తులు ఏవైతే ప్రయత్నిస్తున్నాయో వారికి అందించడానికే ఇటువంటి డేటా కోసం అని చెప్పి ఇంత తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు అని చెప్పి నాకు అనిపిస్తుంది.
ప్రజల కోసం.
ఈవెన్ తెలంగాణలో అయినా కానీ కర్ణాటకలో అయినా కానీ వారికి వచ్చింది డేటా, కానీ మనకి రాలేదు ఆ డేటా అని నేను అంటున్నాను.
కిషోర్ గారు, చివరిగా ఇప్పుడు ఇలాంటి కామెంట్స్ చేయడం ఇది మొదటిసారి కాదు, గతంలో కూడా చాలా కామెంట్స్ చేశారు. సరే, పొలిటికల్ అలిగేషన్స్ ఎన్నైనా చేయొచ్చు, మోదీ గారిని అన్నారు, బీజేపీని అన్నారు, ఇదంతా ఓకే జరుగుతూ ఉంటుంది. పర్టికులర్గా ఆర్మీ విషయానికి వచ్చేసరికి, సైన్యం విషయానికి వచ్చేసరికి, ఇంతకుముందు సర్జికల్ స్ట్రైక్ చేశారనడానికి ఆధారాలు ఏంటో చూపించండి అన్న అనడం కానీ, చైనా వాళ్ళు మన భూభాగాన్ని ఆక్రమించారనడం కానీ, ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు లేటెస్ట్గా అగ్రరాజ్యాలే గుత్తాధిపత్యం కొనసాగుతుంది సైన్యంలో కూడా అనడం కానీ, ఎలాంటి యాక్షన్ తీసుకోవడానికి అవకాశం లేదా, లేకపోతే కావాలని వదిలేస్తున్నారా? అఫ్ కోర్స్ ఆర్మీ కూడా రెస్పాండ్ అవ్వచ్చు.
నేను అనుకోవడము ఇది ఇది అంతకుముందు ఒకసారి రాహుల్ గాంధీ గారు మీరు అన్నారు ఆ రెండు వేల చదరపు కిలోమీటర్లు ఏదో ఇది చేశారని, లేకపోతే మన వాళ్ళని కొట్టారని, ఇట్లాంటివి తీసుకెళ్తే కోర్టుకు తీసుకెళ్లారు.
అవును
తీసుకెళ్తే అక్కడ క్షమాపణలు చెప్పాడు రాహుల్ గాంధీ గారు.
అవును
నేను అనుకోవడము బియాండ్ that beyond that ఇప్పుడు కోర్టుల ద్వారా కానీ, ఆ న్యాయ న్యాయస్థానాలు కాదండి, మరో కోర్టు ఉంది, ప్రజా కోర్టు ఉంది, అది తీర్పులు వెలువరిస్తూనే ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి బీహార్లో వెలువరిస్తున్నారు, ఇక్కడ జూబ్లీ హిల్స్లో వెలువరించబోతున్నారు, రైట్. ఇట్లా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి దేశం మొత్తము ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో నిర్వ ఇది చేస్తూనే ఉంటారు. ఇగో ఆ ఎన్నికల్లో ఇప్పుడు ఎట్లాగైతే రాహుల్ గాంధీ గారికి ఎన్నో మెసేజ్లు వెళ్తూనే ఉన్నాయి, కానీ ఎంత గుణపాఠం చెప్పినా కానీ వారు నేర్చుకుంటున్నట్టు లేరు. అందుకే వారు ఇన్సిగ్నిఫికెంట్ అయిపోయారు, అంటే పట్టించుకోవడం మానేశారు జనాలు రాహుల్ గాంధీ గారిని అనేది నా అభిప్రాయం. రోజు రోజుకి అది కాంగ్రెస్కే నష్టమవుతోంది. కానీ మీకు మీరు చూశారు ఆపరేషన్ సింధూర్ అప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు కొంతమంది, శశి తరూర్ గారు, మనీష్ తివారీ గారు, వీళ్ళు ప్రపంచ వేదికలపై అంటే ఎన్నో దేశాలకు వెళ్ళి అక్కడ ఆ వేదికలపై మన సైన్యం సాధించిన విజయాల గురించి చెప్పి వస్తున్న తరుణంలో, రైట్, వీరు అసలు మన సైన్యం ఆపరేషన్ సింధూర్ మీదే ప్రశ్నలు ఇక్కడ భారతదేశంలో ఉండి మాట్లాడడం అనేది మనం చూసాం.
అవును.
దాంతో అసలు చాలా మందికి చాలా అసలు కాంగ్రెస్ మీదే నమ్మకం పోయిందండి. అంతెందుకు మీకు ఒక్క విషయం చెప్తాను, ఇప్పుడే Twitter లో చూస్తున్నాను, ఈవెన్ యశ్వంత్ సిన్హా అంటే ఎంత ద్వేషం పెంచుకున్నారో వారు మీకు తెలిసిందే మోడీ గారి పైన, రైట్. ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ అవతల సెన్స్ ఉన్నా లేకపోయినా కానీ ఎప్పుడు మోడీ గారికి వ్యతిరేకంగా ఏ పార్టీలు ఉన్నా ఎవరు మాట్లాడినా వారందరినీ సమర్థించుకుంటూనే వస్తారు యశ్వంత్ సిన్హా గారు. అట్లాంటి వారు కూడా ఈరోజు రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ గారి స్టేట్మెంట్ ఏది సైన్యానికి సంబంధించిన స్టేట్మెంట్ని ఖండించారు, అది కరెక్ట్ కాదు అని చెప్పారు. సో ప్ర దే దేశం మొత్తము, ఎస్పెషల్లీ దేశభక్తులు మొత్తము, దేశంలో ఉన్న దేశభక్తులందరూ ఏకకంఠంతో చెప్తున్నారు, రాహుల్ ఇగో ఇవి ఆపవయ్యా అని చెప్పి. కానీ ఆయన మాత్రము ఈ మరి ఎవరి కంట్రోల్లో ఉన్నాడో మనకు తెలుసు.
ఆపడం లేదు.
అంతకుముందు ఈ కాంగ్రెస్ చైనాది చైనాతో ఎంఓయు ఉందని, దాని తర్వాత ఎన్నో శక్తులు ఇప్పుడు జార్జ్ సోరోస్ లాంటి వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ దేశంలోనే మేము బిలియన్ డాలర్స్ పెట్టాము ఏది వీరిని మోడీ గారిని పడేయడానికి అని చెప్పి మాట్లాడిన విషయాలు ఇవన్నీ మనకు తెలిసినవి. సో ప్రతి ఎన్నికల ముందు వీరు కూడా విదేశాలకు వెళ్ళడము, ఎక్కడికి వెళ్ళారో జనాలకు తెలియకపోవడము, ఏవేవో దగ్గరలో అంటే ఏవేవో దేశాల్లో ఏవేవో ఎవరెవరినో కలుస్తూ తిరిగి వస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం.
అవును.
మరి ఎవరు వీరి వెనక ఉండి ఈ మాటలు అనిపిస్తున్నారు? దేశం వి దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఎవరి ప్రయత్నంలో వీరు తెలుసో తెలియకో భాగం అవుతున్నారో మనకు అర్థం కావడం లేదు. కానీ అది ప్రజలు మాత్రం ఆ విషయాన్ని గమనించారనేది మాత్రం మనకు అర్థమవుతుంది. అండ్ ఏమాత్రం సహించేటట్లుగా లేరు అనేది కూడా మనకు అర్థమవుతుంది.
అదే
కరెక్ట్ కిషోర్ గారు, మీరు అన్నట్టుగా అన్నిటికంటే పెద్ద కోర్టు ఏంటంటే ప్రజా కోర్టు. అది ఇప్పటికే చాలాసార్లు ప్రజలు రుజువు చేశారు. ఇలాంటి ఆరోపణలు చేసిన ప్రతిసారి కూడా మ్యాక్సిమం తిప్పికొట్టినటువంటి పరిస్థితే. వ్యక్తిగత ఆరోపణలు కానివ్వండి, ఇలాంటి సైన్యం మీద ఆరోపణలు కానివ్వండి. మరొకసారి చూద్దాం మరి అది ఇర్రిలవెంట్ అయిపోతుందా ప్రజలు రాబోయే ఎన్నికల్లో పర్టికులర్గా బీహార్లో ఎలాంటి తీర్పు వస్తుందో అది కూడా చూద్దాం.
ఎగ్జాక్ట్.
ఎన్ని నెంబర్స్ వస్తాయి, ఎన్ని ఓట్లు, ఎన్ని సీట్లు వస్తాయి. Thank you very much for your for your joining us. Thank you very much.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయవచ్చు. రాహుల్ గాంధీ భారత సైన్యంపై చేసినటువంటి ఆరోపణలు కేవలం ఇక్కడ కూడా గుత్తాధిపత్యం నడుస్తోంది, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు అని అని మాట్లాడారు. కానీ దీనికి పర్టికులర్గా ఎలాంటి ఆధారాలను చూపించలేదు, ఎలాంటి లెక్కలు కూడా చెప్పలేదు. కేవలం పొలిటికల్ ఎలిగేషన్ లాగానే కనబడుతోందా? మీ అభిప్రాయం ఏంటి? ఎందుకు ఈ కామెంట్స్ చేశారు? పొలిటికల్ మైలేజ్ కోసమేనా, బురద జల్లడానికేనా? కామెంట్స్లో పెట్టండి మీ అభిప్రాయాన్ని. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.